ఓం గం గణపతయే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం సంకటహర వటవృక్షపరవరద శంభో శంకర హర హర మహాదేవ. మనము ఈ 161వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత సతీఖండములో శ్రీ వ్యాస మహర్షి విశ్వజననీ జనకులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించి, విఘ్నరాజైనటువంటి ఆ గణనాథునికి నమస్కరించి భక్తి శ్రద్ధలతో ఒకానొక కాలమందు నైమిషారణ్యమునందు తపోనిష్టలతో ఉన్నటువంటి ఆ శౌనకాది మహర్షులు ఆ సూత మహామునిని ప్రశ్నించడం, అంతా సూత మహాముని బ్రహ్మనారద సంవాదమైనటువంటి శ్రీ శివ మహాపురాణం గురించి వారికి చక్కగా తెలియజేయడం, ఆ అంశములన్నింటినీ కూడా మనం ప్రతినిత్యం కూడా తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా నిన్నటి రోజున ఆ శివ భగవాను దేవతలందరికీ కూడా వారు కోల్పోయినటువంటి అంగములను తిరిగి ఏ విధంగా వారికి లభిస్తాయనేటువంటి ఆశీర్వచనం వారికి ఇవ్వడం, ఆ విషయాలను తెలుసుకున్నాం. మరలా ఈ రోజున ఆ విష్ణు భగవానంతో యజ్ఞమండపమునకు వెళ్ళి ఆ శివ భగవాను ఆ దక్షుని ఏ విధంగా జీవింపజేశాడు, అంత దక్ష ప్రజాపతి ఆ విష్ణు భగవానుడు మొదలైనటువంటి వారి చేత ఆ స్వామి ఏ విధంగా స్తుతింపబడ్డాడు అనేటువంటి మహత్తరమైనటువంటి మహరైశ్వర్యప్రదమైనటువంటి దక్షయజ్ఞ మండపములో జరిగినటువంటి ఈ అంశములన్నీ కూడా శివానుగ్రహం చేయడం మనం తెలుసుకుంటున్నాం. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు ఈ రోజున, నారదా, వేదములను అనుసరించేటువంటి వాడు దేవతలకు చక్రవర్తి, చరాచరములకు భర్త, దయాళు అయినటువంటి ఆ పరమేశ్వరుడైనటువంటి మహాదేవుడు అంతటి నిశ్శబ్దాన్ని వహించాడయ్యా. అలా భగవంతుడైనటువంటి శంకరుని యొక్క అనుగ్రహ భాషణం, అనుగ్రహంతో కూడుకుని ఉన్నటువంటి ఆ మాటలను విన్నటువంటి స్థితికారకుడైనటువంటి వైకుంఠ వాసుడైనటువంటి ఆ విష్ణు భగవాను, సత్యలోకవాసి అయిన బ్రహ్మదేవుడు మొదలుగా కలిగినటువంటి దేవతలందరూ కూడా ఎంతో సంతుష్టులయ్యారు, ఆనందం చెందారు. వారు వెంటనే సాధువాదములు చేసి మరలా ఆ భగవంతుడైనటువంటి ఆ శంభుదేవుని ఆహ్వానించి బ్రహ్మదేవుడైనటువంటి ఆ బ్రహ్మ విధాతను దేవర్షులను కూడా వెంట పెట్టుకుని వైకుంఠవాసుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు మిగిలిన సంతోషంతో వారిని అందరినీ కూడా తోడ్కొని మరలా దక్షుని యొక్క యజ్ఞశాల వైపుకు వెళ్ళాడు. ఇలా వారందరూ కూడా ప్రార్థనలు ఆ భగవంతుణ్ణి నృత్య గీతములతో, వాద్యములతో, వేద ఘోషలతో, జయ జయ ధ్వనులతో ఆ శంభుడు విష్ణువు మొదలుగా కలిగినటువంటి దేవతలతో కూడి కనకలమందున్నటువంటి ఆ ప్రజాపతి అయినటువంటి దక్షుని యొక్క యజ్ఞశాలను చేరుకున్నారు. అంత రుద్రదేవుడు వీరభద్రుని చేత నశింపు చేయబడినటువంటి ఆ యజ్ఞమును, దేవతలను, ఋషులను కూడా తన యొక్క దివ్యమైనటువంటి నేత్రములతో చూశాడు. స్వాహాదేవి, స్వధాదేవి, పూష, తుష్టి, ధృతి, సరస్వతి, ఇంకా కూడా సకల ఋషులు, పితరులు, అగ్ని, అనేకమైనటువంటి యక్ష గంధర్వ రాక్షసులు అచ్చట ఆ యజ్ఞ మండపంలో పడి ఉన్నారు. వారిలో కొందరి యొక్క అవయవములన్నీ కూడా ఖండించబడి ఉన్నాయి, కొందరి యొక్క వెంట్రుకలు పీకబడి ఉన్నాయి. ఎంతో మంది ఆ సమరాంగమునందు తమ తమ యొక్క ప్రాణాలను కోల్పోయారు. ఆ యజ్ఞం యొక్క దురవస్థను చూసి శంకర భగవానుడు వీరభద్రుణ్ణి పిలిచి నవ్వుతూ ఈ విధంగా అంటున్నాడు, మహాబాహు వీరభద్ర, నీవెంత పని చేశావయ్యా నాయనా? నీవు కొద్ది సేపటిలోనే దేవతలు, ఋషులు మొదలు వారికి చాలా గొప్ప దండని విధించావు. ఈ విలక్షణమైనటువంటి యజ్ఞాన్ని ఏర్పాటు చేసి ద్రోహంతో నిండినటువంటి కార్యం చేసినటువంటి దక్ష ప్రజాపతికి తగినటువంటి ఫలితం కలిగిందయ్యా, శాస్తి జరిగింది. నీవతని శీఘ్రంగా ఇచ్చటికి తీసుకుని రావాల్సింది అని ఆజ్ఞాపించాడు పరమేశ్వరుడు వీరభద్రుడిని. అలా భగవంతుడైనటువంటి ఆ శంకర భగవాన్ని యొక్క ఆదేశానుసారంగా ఆ వీరభద్రుడు మిక్కిలి ఆతురతతో దక్షిణి మొండాన్ని తీసుకుని వచ్చాడు. ఆయన ఎదుట ఉంచాడు. తలలేనటువంటి దక్ష ప్రజాపతి యొక్క శవాన్ని చూసి లోక కళ్యాణకారి భగవంతుడైనటువంటి శంకరుడు తన ఎదుట నిలబడి ఉన్నటువంటి వీరభద్రునితో నవ్వుతూ ఇలా అడిగాడు, దక్షిణ తల ఎక్కడ ఉన్నదయ్యా? అప్పుడు ప్రభావశాలి అయినటువంటి వీరభద్రుడు ఈ విధంగా అంటున్నాడు, ఓ ప్రభు శంకర, నేను అప్పుడే దక్షుడి యొక్క తలను అగ్నికి ఆహుతి చేశాను. అలా వీరభద్రుని యొక్క మాటలను విన్నటువంటి భగవంతుడైనటువంటి ఆ శంకరుడు దేవతలతో ప్రసన్నపూర్వకంగా సంభాషిస్తూ ఉన్నాడు. భగవంతుడైనటువంటి ఆ భవుడు ఇంతకుముందు చెప్పినట్లుగానే నా ద్వారా యజ్ఞకార్యం కూడా పూర్తి చేయించాడయ్యా. శ్రీహరి మొదలైనటువంటి దేవతలందరూ కూడా ఆ భృగు మహర్షి మొదలు వారందరినీ కూడా శీఘ్రంగా ఆరోగ్యవంతులు చేశారు. అటు పిమ్మట శంభుని యొక్క ఆదేశానుసారంగా ఆ దక్ష ప్రజాపతి యొక్క మొండెమునకు యజ్ఞ పశువు అయినటువంటి, యజ్ఞంలో బలి ఇచ్చేటువంటి యజ్ఞ పశువు అయినటువంటి ఒక మేకతలను జోడింపజేశారు. ఆ శిరస్సు అమర్చబడగానే ఆ శంభుని యొక్క శుభదృష్టి వల్ల ఆ శంభుని యొక్క శుభదృష్టి ఆ ప్రజాపతి మీద ప్రసరించింది. వెంటనే అతని యొక్క శరీరం అంతా కూడా పెరిగి తిరిగి ఆ యొక్క జీవం ఏర్పడింది, ప్రాణం, ఆ శక్తి అందులో ఆ శివుడు యొక్క దృష్టి చేత తిరిగి ఆ దక్ష ప్రజాపతి యొక్క ప్రాణమంతా కూడా తిరిగి ఆ చేరింది. ఆ దేహంలో శివానుగ్రహం చేత చైతన్యం కలిగింది. అప్పుడే నిద్రించి లేచిన వాడులాగా ఆ దక్ష ప్రజాపతి లేచి నిలబడ్డాడు. లేచి లేవగానే తన ఎదురుగా ఉన్నటువంటి ఆ కరుణానిధి భక్త వాత్సల్యుడైనటువంటి తాను నింద చేసినటువంటి ఏ శంకర భగవాన్ని యజ్ఞమునకు ఆహ్వానించలేదు ఆ శంకర భగవాన్ని చూశాడు. ఆయనను దర్శించగానే దక్షుని యొక్క హృదయంలో ప్రేమ ఉప్పొంగింది. ఆ ప్రేమ అతని యొక్క అంతఃకరణాన్ని నిర్మలంగా ప్రసన్నంగా చేసింది. శంకర భగవాన్ ఎవరు? శుద్ధ స్ఫటిక సంకాశం, స్ఫటికం అంత స్వచ్ఛంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ దక్ష ప్రజాపతి తన యొక్క అంతఃకరణను నిర్మలంగా ప్రసన్నంగా చేసుకున్నాడో, మొదట మహాదేవుని ద్వేషించడం వల్ల అతని యొక్క హృదయం తగడా మలినమై ఉన్నది. అంత ఆ సమయంలో శివుని యొక్క దర్శన భాగ్యం చేత అప్పటికప్పుడు శరదృతువునందరి చంద్రుడి వలె ఆ దక్ష ప్రజాపతి నిర్మలుడయ్యాడయ్యా అని బ్రహ్మదేవుడు నారదంతో చెప్తున్నాడు. అతని యొక్క మనస్సులో శివస్థుతి చేయాలి, ఆ శివ భగవాన్ని నింద చేసినటువంటి ఆ యొక్క దోషాన్ని పోగొట్టుకోవాలి, ఆయన ఆహ్వానించకు ఈ ఆచరించినటువంటి కార్యం అంతా కూడా సాఫల్యత చేసుకోవాలి, ఆయన అనుగ్రహాన్ని పొందాలి అనే సంకల్పం ఆ దక్ష ప్రజాపతి కలిగింది. కానీ చనిపోయినటువంటి తన పుత్రికను స్మరిస్తూ ఆమె అందరి అనురాగాధిక్యత చేత వ్యాకులపాటుకు లోనై ఉద్వేగంతో మనస్సులో భారంతో ఆ దక్ష ప్రజాపతి ఆ స్వామిని అప్పటికప్పుడు స్తుతింపు చేయలేకపోయాడు. కొద్దిసేపటి తర్వాత మనస్సును స్థిరపరచుకుని దక్షుడు కొద్దిగా సిగ్గుపడి లజ్జితుడయ్యాడు. లోకశంకరుడైనటువంటి శివశంకరునకు ప్రణామం చేసి, అందుకనే అంటాం శివం శాంతం జగన్నాథం లోకానుగ్రహ కారణం శివమేక పరం వందే శికారాయ నమో నమః. లోకశంకరుడు ఆ శివశంకరునకు ప్రణామం చేసి ఆ స్వామిని భక్తితో వినమ్రతతో స్తుతించాడు దక్ష ప్రజాపతి. అలా భగవంతుడైనటువంటి శంకరుని యొక్క మహిమను గానం చేస్తూ అతడు పదే పదే ఆ స్వామికి నమస్కరిస్తూ ఉన్నాడు. మరలా ఈ విధంగా అంటున్నాడు, పరమేశ్వర, మీరు బ్రహ్మయ్య కూడా అందరికంటే ముందుగా ఆత్మతత్వ జ్ఞానాన్ని పొందడానికి తమ ముఖం నుండి విద్య, తపస్సు, వ్రతములను ధారణ చేస్తూ బ్రాహ్మణులను ఉత్పన్నం చేశారు. గొల్లవాడు కర్ర తీసుకుని గోవులను ఏ విధంగా సంరక్షిస్తూ ఉంటాడో, గోపాలన చేస్తూ ఉంటాడో, అలా నువ్వు మర్యాద పాలకుడవయ్యా పరమేశ్వర. అలా అయినటువంటి నీవు దండమును ధరించి ఆ సాధువులైనటువంటి బ్రాహ్మణులను సకల ఆపదల నుండి రక్షించావు. నేను దుర్వాక్యములను, దుర్వచన రూపమైనటువంటి నిందా వాక్యములను బాణములు చేసి పరమేశ్వరుడైనటువంటి దేవదేవుడైనటువంటి లోకరక్షకుడైనటువంటి నిన్ను గాయపరిచానయ్యా నా మాటల చేత. అయినప్పటికీ కూడా తమరు నన్ను అనుగ్రహిస్తూ ఇచ్చటకు వచ్చారు. మిక్కిలి దీనులైనటువంటి దేవతలను కూడా నన్ను చూసినట్లుగానే కృపా కరుణాదృష్టితో చూస్తున్నారు. ఓ భక్తవత్సల దీనబంధు, ఓ శంభో, మిమ్ములను ప్రసన్నం చేయుటకు నాలో ఏ గుణమున్నదయ్యా? మీరు షడ్విధమైనటువంటి ఐశ్వర్యములతో అష్టమూర్తి తత్వములతో సంపన్నులైనటువంటి పరాత్పర పరాత్మ పరమాత్మ స్వరూపులు, నిర్గుణులు, నిరాకారులు కనుక మీ ఉదారత్వం అనంతమైనటువంటి విలువ కలిగింది ఓ పరమేశ్వర. దానితో నేను సంతుష్టునయ్యా. కాబట్టి మీరు నా యందు దయ ఉంచి, మీరు అనుగ్రహించి, మీరు సంతుష్టులు కావలసింది అని ప్రార్థించాడు. మరలా బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ నారదా, ఈ విధంగా లోక కళ్యాణకారియు మహాప్రభు అయినటువంటి ఆ మహేశ్వరుడు శంకర భగవాన్ని స్తుతించి వినీతి చిత్తముతో ఆ దక్ష ప్రజాపతి నిశ్శబ్దంగా ఉన్నాడు. తదనంతరం విష్ణుదేవుడు చేతులు జోడించి భగవంతుడైనటువంటి వృషభధ్వజులకు ప్రణామం చేశాడు. ఆయన హృదయం అంతా కూడా ఆనందంతో నిండిపోయింది. బాష్పగద్గద వాణి ద్వారా ఆ స్వామి స్తుతింపు చేశాడు. తదనంతరం బ్రహ్మదేవుడు అంటున్నాడు, దేవదేవా మహాదేవా కరుణాసాగర ప్రభు, నీవు సర్వస్వతంత్రుడు, పరమాత్ముడు, అద్వితీయుడు, అవినాశుడు ఓ పరమేశ్వరుడు. ఓ దేవా ఈశ్వర, మీరు నా పుత్రుడైనటువంటి ఆ దక్ష ప్రజాపతిని అనుగ్రహించారు. మీకు జరిగినటువంటి అవమానము మీ మదిలో ఇంచుకేమియు తలంచక దక్షునికి యజ్ఞాన్ని ఉద్ధరించవయ్యా స్వామి, ఓ దేవేశ్వర, ఉద్ధరించవలసింది అని ప్రార్థన చేస్తూ మీరు నాయందు దయించి నా కుమారుడైనటువంటి ఆ దక్ష ప్రజాపతిని కరుణించి అనుగ్రహించి మీరు ప్రసన్నులు కావలసింది, సకల శాపములను కూడా తొలగించవలసింది. మీరు అనంత సత్యజ్ఞాన స్వరూపులు కనుక మీరే నన్ను కర్తవ్యోన్ముఖుని చేయాలి. చేయరాని దాని నుండి ఆపేటువంటి వారు కూడా మీరే. ఓ మహాముని, ఇటు పరమాత్ముడమైనటువంటి మహేశ్వరునికి స్తుతించి రెండు చేతులు కూడా జోడించి తల వంచుకుని బ్రహ్మదేవుడు ఆ విష్ణు భగవానుడు కూడా అలా నిలబడి ఉన్నారు. అప్పుడు లోకశ్రేయస్సును కోరి సచ్చింతన చేస్తూ ఇంద్రాది దేవతలు లోకపాలురు శంకర భగవాన్ని స్తుతిస్తూ ఉన్నారు. అంతా శివ భగవాన్ యొక్క ముఖారవిందం ప్రసన్నత్వంతో వికసించిపోయి, దీని తర్వాత ప్రసన్న చిత్తులై సకల దేవతలు, ఇతర సిద్ధులు, అనేక మంది సిద్ధయోగులు, ఋషులు, ప్రజాపతులు కూడా మహదానందంతో శంకర భగవాన్ని స్తుతించారు. వీరే కాకుండా ఉపదేవతలు, నాగులు, సదస్యులు, బ్రాహ్మణులు అందరూ కూడా వేరు వేరుగా ఆ శివ భగవానికి ప్రణామం చేస్తూ మిక్కిలి భక్తిభావంతో ఆ లోకేశ్వరుణ్ణి, ఆ ప్రభువుని, ఆ దేవదేవుణ్ణి అందరూ కూడా ప్రస్తుతించారయ్యా అని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలియజేశాడని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానంద రూపాయ సాంబదేవాయ భక్తవత్సలాయ అనుగ్రహ ప్రణాయ సంకటహరవడ దుక్ష వరవరద శంభో శంకర దేవాయ దివ్యమంగళం దివ్యమంగళం దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.